యేసుక్రీస్తు ప్రభువారి అతి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని జనమా, ప్రతి క్రైస్తవుడు ప్రతి క్రైస్తవురాలు ఆనందంగా ఉండాలి, ఆనందిస్తూ ఉండాలి ప్రతి సమయంలో. పౌలు భక్తుడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో ఇలా అంటారు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. ప్రభువునందు ఆనందించాలి ఎల్లప్పుడూ. మరల చెప్పుదును, ఆనందించుడి, ఆనందించాలి. ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉండాలి. సమయం ఏదైనా, సందర్భం ఏదైనా, సిచ్యువేషన్ ఏదైనా ప్రియమైన దేవుని జనమ ఆనందిస్తూ ఉండాలి. దేవుని యందు, ప్రభువునందు ఆనందిస్తూ ఉండాలి. ఎంతో కష్టంలో, రక్తపు ఆ గాయ గాయములలో పౌలు సీల ఆ చెరసాలలో రాత్రి వేళ కీర్తనలు పాడుచు ప్రార్థన చేయుచు ఉండిరి అని బైబిల్లో ఉంది. ఎంత కష్టంలోనైనా ప్రార్థించాలి, ఎంత దుఃఖంలోనైనా ఆనందించాలి, దేవుని కీర్తనలో పాడాలి. ప్రియమైన దేవుని జనమ, ఇంకొక వాక్యం ఉంది, యాకోబు ఒకటి ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాలు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పు పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడు పడునప్పుడు అది మహానందమని ఎంచుకునుడి. యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గర ఉంటూ ఆయన మాటలు వింటూ ఆయన చెప్పినట్టు ప్రవర్తిస్తూ ఉంటే లోకంలో బాధలు వస్తాయి. ఆ బాధలు కూడా మనం ఆనందంగా ఆనందంగా మనం ఆనందం మహానందం అని ఎంచాలి. ప్రియమైన దేవుని జనమా, ఏ సిచ్యువేషన్లో అయినా మనం ఆనందిస్తూ ఉండాలి దేవుని యందు. యేసుక్రీస్తు ప్రభువారు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.